నేను శ్రీరామచంద్రమూర్తిని. నేను సూర్యవంశంలో పుట్టాను. ఇప్పుడు నా వంశవృక్షం చెప్తాను. మొదట వైవస్వత మనుకి ఇక్ష్వాకు పుట్టారు. ఇక్ష్వాకుకి హరిశ్చంద్ర, హరిశ్చంద్రకి బాహు, బాహుకి సాగర, సాగరకి భగీరథ, భగీరథకి దిలీప, దిలీపకి రఘు, రఘుకి అజ, అజకి దశరథుడు, దశరథుడికి ముగ్గురు భార్యలు ఉన్నారు. కౌశల్య, సుమిత్ర, కైకేయి. కౌశల్యకి నేను పుట్టాను. సుమిత్రకి లక్ష్మణ, శత్రుఘ్న పుట్టారు. కైకేయికి భరత పుట్టారు. నేను సీతాదేవిని పెళ్లి చేసుకున్నాను. నాకు లవకుశలు పుట్టారు. లోకా సమస్త సుఖినో భవంతు. శుభమస్తు.